ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ సుదర్శన మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కూర్చొని వీలైనన్ని సార్లు పఠించండి. అలాగే నరసింహస్వామి ఆలయంలో కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో భక్తులకి దానం ఇస్తే కూడా చాలా మంచిది. నీటి కుండ దానం ఇచ్చినా, బెల్లపు పానకం దానం ఇచ్చినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే బెల్లపు పానకం ఆ రోజు దానం ఇస్తే చాలా మంచిది. పానకం అందరికీ నరసింహస్వామి ఆలయంలో పంచిపెట్టడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నరసింహస్వామి ఆలయంలో భక్తులకి పండ్లు పంచిపెట్టినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మామిడి పండ్లు పంచిపెడితే కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. నృసింహ జయంతి రోజు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదివితే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు ఉండవు. చదవటం వీలు కాకపోతే కనీసం లక్ష్మీ